హాయ్ ఫ్రెండ్స్, వీళ్ళంతా హైదరాబాదు చుట్టేసి వచ్చేసారు. మరి చుట్టేసి వచ్చేవాడికి చల్లగాలి వేడి వేడిగా బగారా
ఉమ్.
కొత్త కలర్ఫుల్గా చేసావుగా.
కలర్ఫుల్గా చేశాడా?
సునోస్ చేయమన్నాడా?
ఎవరు చేయమనలా, నా సొంతంగా బగారా.
నువ్వే చేసావా? ఉహుం.
మరి దాంట్లోకి వేడి చేయకుండా పెరుగు చట్నీ, మరి అలాగే వైట్ రైస్, దీనికి వంకాయ టమాటా.
అవి కూడా పడైపోయావు నత్తల్లో.
చేపలు.
ఆహా, అయ్యినాయి. మీరు అన్నందుకు హట్టయ్యా నేను.
ఉమ్.
నా వంకాయ కూర వండలేదుగా మీరు.
ఏ ఎందుకు?
అందుకే నువ్వే వండుకున్నావా?
ఫ్రెండ్స్, మంచి వండర్ఫుల్గా వంకాయ టమాటా, అలాగే
వైట్ అన్నం.
ఇదేంటిది ఇది? ఈ గిన్నెలో అది మొన్నటి నుంచి చూస్తున్నా.
దీంట్లోకి కొంచెం ఉసిరికాయల పచ్చడి,
మూత తీయంగానే గుమగుమలాడుతుంది.
మంచి కలర్ఫుల్ ఉసిరికాయ పచ్చడి.
ఇదేంటిది ఇది?
ఏది? చేపల పులుసు.
చేపల పులుసు
మొన్న అయిపోయిందిగా.
ఎక్కడ ఉంచాను, ఇంకా ఇంకో వారం తినొచ్చు అది.
వెనక చల్లదనం.
పులుసు ఉంది, ముక్కలు అయిపోయినాయి.
రైట్, ఇప్పుడు ఎవరికి ఏది కావాలంటే అది తినేయటమే.
ఇయ్యదు.
నాన్న నీకేం పెట్టినమ్మా ఫస్ట్? అమ్మా దా ఇది పెట్టినా. మైకి కొంచెం చల్లారిన తర్వాత వేసుకోమ్మా పెరుగు.
నాకు వచ్చి వైట్ రైస్, వంకాయ టమాటా కూర.
మాధవ ఫోన్ చేయి. ఏ చూడు,
నాకు నిద్ర వస్తుంది. ఉమ్, చాలు.
నీకు ఏది వచ్చినా సరే ఇది అయిన తర్వాతే రావాలి నిద్ర నీకు. ఇప్పుడు వస్తే కుదరదు. హైదరాబాద్ అంతా తిరిగి వచ్చావు, నిద్ర వస్తుందంటే కుదిరిద్దామని అయింది. ఇప్పుడు వచ్చినా నిద్ర రానే ఉంది నేను.
ఉండొస్తాడు నీకు అసలైనాడు చెప్తాడు.
పచ్చడైనా
మధ్యలో వేయకపోతే పక్కకి
వేయదు వేయదు ఉన్నాను అంది.
బస్సు రాలేదు అక్కడ.
దానికి నేనేం చేయను,
టూ ఎయిటీలు వంద ఉంటాయి.
లేవురా.
ఒరే ఎంతసేపటికి రాలేదురా.
చాలు చాలు.
ఎనిమిదింటికి అప్పుడు వచ్చేసాం.
వంద ఉంటాయిలే కానీ
ఉమ్, తర్వాత ఏమో
ఈరోజు లేవు.
అది
ఫుల్గా రష్ ఉంది.
మంచి వేసుకో.
రష్ ఉండిద్ది.
వాళ్ళేమో తిట్టినోళ్ళు తిట్టినట్టే ఉన్నారు. ఆ వెనకాల బస్సు ఖాళీగా వస్తుందిగా, ఆ బస్సు
నాగిరెడ్డిపల్లి బస్సు ఏదో అంటే అది ఎక్కి వచ్చావు ఇంకా.
యాభై నాలుగు ఇరవై నాలుగు ఉంటుంది అదేనా?
ఎత్తొచ్చుగా, జనం కూడా మిస్ అయిపోయారు అనుకోని.
ఆ చేపల పులుసు
నాగిరెడ్డిపల్లి అని ఉంది, వయ్యా ఘట్కేసర్ అని ఉంది, ఎక్కేసాం ఇంకా.
ఇది ఇదిగో,
వద్దా అది ఎందుకులే వేసేసుకున్నాం.
అంటే నూనె పడిద్దేమో పై పైదని.
అదేం కాదా మరి?
వంకాయ కూర ఏం వదిలే.
పెట్టు, వద్దు వద్దు, వాళ్ళు వేరే వాళ్ళు వేసుకుంటారు కానీ
ఏం కాదా అని అడిగా.
అది అది పెట్టుకో. అదేంటిది అది పెట్టు.
మళ్ళీ ఆమె వేసుకుంటారు.
అగో చెక్క తిప్పురా చెక్క.
ఆ చెక్కర పెట్టు.
అదే తిప్పు.
దీని ఎలా వచ్చింది పులుసే అది.
మా అన్నయ్య చేసిన బగారా అండి చాలా బాగుంది. అలాగే వంకాయ టమాటా ఎక్సలెంట్గా ఉంది. ఇక నుండి మా అన్నయ్యతోనే వండించిద్దంట మా వదిన, ఇది ఫిక్స్ అంట.
అయిపోయిందా?
ఊరంతా తిరిగి వచ్చేసరికి టైం అయింది. వచ్చి ఎక్కడ స్టవ్ దగ్గరికి వెళ్ళాలని భయపడా భయపడ్డా నేను. కానీ ఆ శ్రమ లేకోకుండా చక్కగా వచ్చేసరికి వేడివేడిగా బగారా రైస్, వేడివేడిగా వంకాయ కర్రీ, చల్ల చల్లగా అన్నం,
అరే అరే నీ ఎడం చేయి పైకి లేపు, నా ఫోన్ ఇటు అందుకో.
ఉసిరికాయ పచ్చడి.
ఇదే చట్నీ.
రాగానే చక్కగా పిల్లలు పెట్టుకుని నిల్చున్నారు. వడ్డిచ్చేసేసి చక్కగా.
ఎందుకంటే మరి కష్టపడి అందమైన హైదరాబాద్ను చూసొస్తాకి వెళ్ళారు కదా, అందుకనే అనమాట.
అంటే మన ఇవాళ మాతో పాటు వస్తారని రాత్రి చెప్పారు. పొద్దున్న లేచేసరికి హ్యాండ్ ఇచ్చారు. రాలేదేంటి అని చెప్పేసి ఒకేసారి మీద పడిపోతామని భయం వేసి వచ్చేసరికి ఇలాగనమాట కాగా పట్టారు.
అలా అర్థమైందా?
నాకు అలాగే అర్థమైంది.
Hello, hi friends, very good morning. సూర్యుడు is coming. చల్లని గాలిలో వెచ్చని సూర్యుడు is coming. అలాగే మా బేబీ ఏం చేస్తుంది చూసేద్దాం. Baby good morning.
Good morning.
మేమన్నా నిదానంగా ఒక గంట అటు ఇటు లేస్తాం, కానీ నువ్వు మాత్రం టెన్షన్గా ఆల్రెడీ ఏదో పొయ్యి మీద పెట్టేసింది ఫ్రెండ్స్, ఇడ్లీ పెట్టేసింది.
తిన్నాను.
ఇంకేంటి నెక్స్ట్ ఏంటి? నిద్ర పట్టలేదు అనుకుంటా ఊరు వెళ్తున్నావని.
చిన్నోడు రావట్లేదు ఇక.
వస్తాడు వస్తాడు, చిన్నోడు వస్తాడు. చిన్నోడు తీసిన తర్వాత నేను వస్తాగా. ఏంటి పచ్చిమిరకాయలు పచ్చడికా? ఓకే క్యారియన్. అందరు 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 రెడీ అయ్యారు, వెళ్ళిపోతున్నారు. అన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరి వెళ్ళిపోతున్నారు. జనం అయితే కలకల. ఇప్పుడు వీళ్ళు బస్సు లేకపోతే వా ఏదో మాట్లాడారు, పెద్ద వాలా బస్సు అది వచ్చి ఎక్కి వెళ్ళిపోతారు.
మమ్మీ వెళ్ళిపోతున్నావా?
మా జోసఫన్నయ్య వాళ్ళ ఇంటికాడ నుంచి మా డేవిడ్ అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నామండి. దారిలో ఉన్నాము. రేపు పొద్దున విజయవాడ ల్యాండ్ అవుతామండి.
విజయవాడలో కనిపిస్తాం ఇవాళ.
రేపు విజయవాడలో కనిపిస్తాం ఇక.
నిన్న తిరిగిన తిరిగిడికి అందరూ అలసిపోయారు. బస్సుల్లో అంటే నో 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 అంటున్నారు.
బాగా ఆ బస్సే పదిసార్లు ఎక్కిచ్చారు, దిగిచ్చారండి.
ఇంకొకసారి దిగిస్తే కనుక నేను ఇంటికి వెళ్ళిపోతాను.
అసలు బస్సులో నుంచి రారన్నారు. ఆడబిడ్డలతో ఆడుకుంది వేరే.
నేనేం ఆడుకోలేదమ్మా. ఇప్పుడు అందుకని చెప్పి క్యాబ్ బుక్ చేసుకొని బావగారింటికి అయితే వెళ్ళిపోతున్నాము.
జర్నీ అయితే చాలా సరదాగా జరిగిందండి.
ఎప్పటిది? నిన్నటిది, ఇవాళది కాదు.
నిన్నటిది.
నిన్నటిది ఇప్పుడు కూడా బాగానే ఉంది.
బాగానే ఉంది, ఎవరికాలు సైలెంట్ మోడ్లో ఉన్నారు.
సైలెంట్గా కూర్చున్నాం అంతే.
నిన్న నిన్న జర్నీకే.
మా కీర్తి బేబీయే చాలా డల్ అయిపోయిందండి.
కార్ పడదు బేబీకి, వామిటింగ్ వస్తుందంట.
కారు కాదు, మొన్న లంగావోని వేసుకొని ఫోటోలు దిగింది, ఆ ఎఫెక్ట్ పడింది. ఆ లంగావోని వేయొద్దు అంటే వేసింది.
కానీ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్
ఫోటోలు నాలుగు ఫోటోలు దిగింది, డల్ అయిపోయింది ఇక.
Hi friends,
okay.
అదొకటి చెప్తా.
హాయ్ ఫ్రెండ్స్, మా జోసఫ్ అన్నయ్య వాళ్ళ ఇంటికాడ నుంచి మా దేవుడి వాళ్ళ ఇంటికి వచ్చేసాం. ఇక్కడ నుంచి రేపు మార్నింగు విజయవాడకి వెళ్ళిపోతాం.
Going to Vijayawada.
రేపు రేపు విజయవాడలో కనిపిస్తాం. ఈ వీడియోకి ఇంతటితో.
లైక్ చేయండి, షేర్ చేయండి.
పెద్దదిన వాళ్ళ ఇంటికి వచ్చారు. పెద్దదిన ఏమి వండి పెట్టింది? అరే ఏసురాజు, నిన్నే అడిగేది, పెద్దత్త ఏం చేసింది?
నన్న
అంటే కెమెరా నీ వైపు తిరిగింది.
నెక్కలం నుండి నాటుకోడి తెప్పించిందని చెప్పు.
అడవి నక్కల నుంచి నాటుకోడి అంట.
అడవి నెక్కల నుంచి ఏసురాజు వస్తున్నాడని నాటుకోడి వండింది అనమాట. అడవి నక్కలం నాటికోడితో విందు భోజనం. మేము వచ్చేసరికి ఆల్రెడీ అక్క వంట చేసేసింది కాబట్టి మనకి నాటుకోడి కూర రాలేదు. అమ్మో రియోగాడు అనుకున్నాను, అది ఎదురుగానే ఉంది, చూశాను, అయినా మర్చిపోయి వెనక్కి వెళ్ళిపోయి.
వాళ్ళందరూ కూర్చున్నారని అది చైర్లో కూర్చుంది.
అవునా? నా ఇంటికి వచ్చి నన్ను ఏంటి కింద కూర్చోబెట్టావని పైన కూర్చుందా?
అది తినేసింది అక్క ఫుడ్.
లేదు, అగో పెట్టాను, పడేసింది.
తినలేదనుకుంటా.
విజయవాడ వెళ్తున్నామని తెలిసింది అనుకుంటా అక్క దీనికి, అందుకే దిగులుగా ఉంది.
రియో రియో
పచ్చడి అయితే ఎక్సలెంట్గా ఉంది.
రియో ఆమ్ తినవా?
అన్నం అంతా ఒక్క పచ్చడితోనే లాగిచ్చేయచ్చు.
వస్తుందమ్మా.
సొరకాయ
పచ్చడి అయితే ఎక్సలెంట్గా ఉంది.
ఆ,
మా పెద్ద వదిన చేసే వంటలకి వంక చెప్పవసరం లేదు, సూపర్గా ఉన్నాయి.
ఆ, ఆ.
అడవి నెక్కలం నుంచి మా కోసం తెప్పించిన నాటుకోడి అండి, చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
కూర అయితే అదిరిపోయింది.
కానీ పచ్చడితోనే తింటుంది.
పచ్చడి పచ్చడి కూడా ఎక్సలెంట్గా ఉంది.
ఉమ్,
సాంబార్ అయితే ఇంకా చెప్పవసరం లేదు, చాలా బాగున్నాయి అన్నీ.
ఉమ్. ఒక దెబ్బకి అన్నీ చెప్పేసిందిరా రివ్యూ మొత్తం. అత్తయ్య గారు ఏంటి పరిస్థితి?
అడవి నక్కల
మీరు నార్మల్గా చెప్పండి, మీకు నోరు తిరగదులే కానీ.
అడవి నక్కల నాటుకోడి, అడవి నక్కల నాటుకోడి తెప్పించాడు మా పెద్ద అబ్బాయి.
ఉమ్.
బాగుంది, సూపర్గా ఉంది.
వెజ్ తింటానన్నా కూడా వెజ్ ఉన్నాయి.
ఇది ఆ.
కాకపోతే కూరగాయలు వేసి పెట్టింది మా వదిన అంటారని వేయలేదు మీకు.
ఉమ్.
పచ్చడితోనే వెళ్ళిపో,
ముద్దపప్పు,
ఉమ్.
అదే నేను అది కూడా పక్కన పక్కన
వెజ్ పచ్చడి,
పచ్చడి.
తినాలి.
దొండకాయ జీడిపప్పు ఫ్రై, వంకాయ పచ్చి బఠానీ కూర,
ఉమ్. ఉమ్.
ఇంకా సాంబారు,
ఉమ్.
చాలా చల్లగా పెరుగు.
అడవి నెక్కలం నాటుకోడి.
నాటుకోడి కూర.
ఓకే, సాంబార్.
గారెలు వేద్దాం అనుకున్నాను.
గారెలేద్దాం అని చెప్పేసి అక్క పప్పు రుబ్బుతుంది. ఆల్రెడీ బోల్డ్ ఐటమ్స్ చేసింది, వెజ్ నాన్ వెజ్ ఇవన్నీ చేసేసరికి రెండు దాటిపోయింది. ఆడపడుచున్న ఆకలితో ఉంచడం భావ్యం కాదని వాళ్ళకి ముందు భోజనం పెట్టేసేసి సాయంత్రం ప్రోగ్రాం పెట్టింది, గారెల ప్రోగ్రాము. సాయంత్రం గారెల పండుగ అన్నమాట.
అట్ల దద్ది పండగలాగా ఇదేదో గారెలు పండగ.
అవును, గారెలు వేసుకుంటే గారెల పండుగ, బూరెలు వేసుకుంటే బూరెల పండుగ. అది ఎప్పుడు వండుకుంటే అప్పుడు పండగే. ఓకే, అయితే అందరూ సైలెంట్గా తినేస్తున్నారు.
నువ్వు కూడా పెట్టచ్చు కదా చక్కగా. అక్కడ యూట్యూబ్ చాలా మంది పెడుతున్నారు.
వెళ్తారు నెక్స్ట్ పిల్లల్లో కూడా వెళ్తారు.
ఆడికి అంత తీరిక ఎక్కడుంది అక్కడ?
ఆ?
అంత తీరిక ఎక్కడుంది అంటున్నా.
మా ఫ్యామిలీలో ఈయనండి అమెరికా వెళ్ళాడు అక్షయ్.
ఆ,
అమెరికా అబ్బాయితో ఇప్పుడు లంచ్ చేస్తున్నాం మేము.
అమెరికా అబ్బాయితో విందు భోజనం చేస్తున్నాం అనమాట.
లంచ్ లంచ్ చేస్తున్నాం. అమెరికా అబ్బాయికి మాత్రం బ్రేక్ఫాస్ట్.
బ్రేక్ఫాస్టే లంచ్ చేసేస్తున్నాడా? ఉమ్.
నిజమేలే, వాడికి బ్రేక్ ఇంకా బ్రేక్ఫాస్ట్ టైం కూడా అవ్వలేదు వాడికి.
మా అబ్బాయి నైట్ అంతా వర్క్ చేశాడమ్మా.
కావాలండి.
ఇంకా తెల్లవారుజామున అయింది, నాలుగు ఆ టైం అయింది వాడికి.
ఇప్పుడు నాలుగైదు.
ఉమ్.
ఇది తినండి. అది తిను.
<laughs>